అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం వృషభ రాశి వారి కోసం ఒక మంచి వీడియో అయితే చేసుకోబోతున్నాం. మన జీవితంలోని చాలా సార్లు, చాలా సార్లు, చాలా సార్లు అనుకుని ఉంటాం. తండ్రి భగవంతుడా, నా జీవితంలోని నా ఎదుగుదల కోసం గాని, నా పిల్లల భవిష్యత్తు కోసం గాని, నా జీవితంలో అత్యున్నత స్థాయికి వెళ్ళడం కోసం గాని, నా మనసులో ఉన్నటువంటి కోరికలు తీర్చుకోవడం కోసం కాదు, నాకొక్క అవకాశం ఇవ్వు భగవంతుడా అని మనం మనసులో ఎన్నో ఎన్నో సార్లు, కొన్ని వందల సార్లు భగవంతుని మనం ప్రార్థించుకుంటాం. అలాగే చాలా సార్లు మనం ఫ్రెండ్లీగానో లేకపోతే స్నేహితుల ద్వారా ఎవరికొకరికి చెప్తుంటాం, అరే ప్రతి ఒక్కరికి ఒక టైం అంటూ వస్తుంది, నాకు కూడా ఒక టైం వస్తుంది, అప్పుడు నేనుగా నేను ప్రూవ్ చేసుకుంటాను, నా జీవితం ఏంటో మీకు అందరికీ తెలుస్తుందని ప్రతి ఒక్కరికి మనం చెప్తుంటాం. ఇలాంటి ఒక అద్భుతమైనటువంటి సమయం, ఇలాంటి ఒక అద్భుతమైనటువంటి జీవితాన్ని ఆ పరమేశ్వరుడు మనకిస్తే అది మన ఊహకి కూడా అందదు కదండి అది. అలాంటిది ఈ డిసెంబర్ నెల 6వ తారీఖు నుంచి కూడా సుమారుగా 4 నెలలు వృషభ రాశి వారికి ఒక మహా అద్భుత కాలం అనే చెప్పవచ్చండి. ఇది మనం ఎంత ఎక్కువగా చెప్తే వృషభ రాశి వారికి దిష్టి తగులుతుందేమో అనుకునేరు. ఇది మీకు 100కి 100% నా జీవితంలో ఇది జరుగుతుంది అనే ఒక దృఢ నిశ్చయంతో ఆ పరమేశ్వరుడి యొక్క ఆశీర్వాదం ఉంటే జీవితం ఎంత అభ్యున్నతంగా ఉంటుంది, ఎంత ఆనందంగా ఉంటుంది అనేది మనం ఈ వీడియోలో ప్రతి నక్షత్రాన్ని, అంటే ఈ వృషభ రాశి కిందకు వచ్చేటటువంటి నక్షత్రాలు, కృత్తిక నక్షత్రం 2, 3, 4 పాదాలు, రోహిణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు, అలాగే మృగశిర నక్షత్రం 1, 2 పాదాల్లో జన్మించిన వారి యొక్క జీవితంలో జరిగేటువంటి విషయాలు ఒకటి ఒకటి చెప్పుకుంటూ వెళ్తేనండి అసలు నేనే నమ్మలేకపోతున్నాను, నా జీవితం ఎంత బాగుంటుందా, నిజంగా పరమేశ్వరుడు వరం ఇస్తే ఎంత అద్భుతంగా ఉంటుందని మీరే సంభ్రమాశ్చర్యపోతారు. ఎందుకంటే ముందుగా కృత్తికా నక్షత్రం 2, 3, 4 పాదాల్లో జన్మించినటువంటి వారు మన పంచప్రాణాలైనటువంటి మన పిల్లల భవిష్యత్తు, వాళ్ళ చదువు కానీ, వాళ్ళ కెరియర్, ఉద్యోగం కానీ, వాళ్ళకి మంచి ఆరోగ్యం కానీ, అలాగే వాళ్ళకి విదేశీ చదువులు కానీ, విదేశీ ప్రయత్నాలు కానీ, విదేశీ ప్రయాణాలు కానీ, చూడండి మనకి పరమేశ్వరుడు వరం ఇస్తే ఒక్కసారిగా ఇన్ని వరాలు ఇస్తాడా? నిజంగా పరమేశ్వరుడు బోళాశంకరుడే. అతను మన బాధలంటే మనం చేసుకున్నటువంటి అదృష్టమా, లేదంటే మన పిల్లలు చేసుకున్నటువంటి అదృష్టమా, లేదా మన తల్లిదండ్రులు చేసేటువంటి పుణ్యకార్యకారం వల్ల మనకి జరిగినటువంటి అదృష్టమా, ఏదైనప్పటికీ కూడా గత 4 సంవత్సరాల నుంచి కూడా అంధకారంలో ఉన్నటువంటి మన వృషభ రాశి వారి యొక్క జీవితంలోకి ఒక్కసారిగా పరమేశ్వరుని యొక్క వెలుగులు మన జీవితంలోని ప్రకాశిస్తున్నట్టుగానే ప్రతి పనిలో కూడా చూడండి, ఇటు పిల్లల భవిష్యత్తు, ఒక మంచి మ్యారేజ్ సంబంధాలు రావడం, వాళ్ళకు ఉద్యోగం, చదువు, వాళ్ళ కెరియరు, వాళ్ళకి మంచి ఆరోగ్యం, ఇంత మన పంచప్రాణాలైనటువంటి మన పిల్లల భవిష్యత్తు ఇంత అద్భుతంగా ఉండడం, వీటితో పాటుగా మన కుటుంబం మీద అంటే భార్యాభర్తల మీద ఉన్నటువంటి, మీ పిల్లల మీద ఉన్నటువంటి నరఘోష అవ్వచ్చు, నరదిష్టి అవ్వచ్చు, చెడు ప్రయోగాలు అవ్వచ్చు, అది ఏదేమైనా సరే అన్నీ కూడా పటా పంచలు చేస్తూ ఆ పరమేశ్వరుడు మీకు ఏమీ కాదు నేనున్నాను అనేటువంటి ఒక అభయంతో మీకు ఉన్నటువంటి వృత్తి వ్యాపారాలు ఏవైతే ఉన్నాయో వాటిలోనే కూడా ఇప్పటిదాకా కూడా మనం చాలా అంటే వస్తుంది డబ్బు, వృషభ రాశి వారికి రావట్లేదని మనం చెప్పడం కాదు, డబ్బు వస్తుంది. కానీ వచ్చిన డబ్బు నిలబడకుండా ఎంత వస్తే అంతా కూడా మంచినీళ్ళలాగా ఖర్చు అయిపోతుండడం. అది అవసరాలకే అవ్వచ్చు, లేదంటే అనారోగ్యాల పరంగా మనం ఖర్చు పెట్టించుకోవచ్చు, లేదంటే మనం ఏ విషయమైనా సరే, కానీ వచ్చిన డబ్బు నిలబడితేనే కదా మన జీవితంలో ఏదైనా సరే సాధించడానికి, పిల్లల భవిష్యత్తు కోసం ఏదైనా కూడబెట్టడానికి కూడా ఉండవలసింది. మరి ఎంతసేపు కూడా ఖర్చులు ఖర్చులు ఖర్చులే మన జీవితం అంతా అయిపోతే మరి మనం సంపాదించిన కష్టం సమయం అంతా కూడా వృధా అయిపోతుంది. చేతిలో డబ్బు కనిపించదు, చేతిలో డబ్బు మంచినీళ్ళ ఖర్చు అయిపోతుంది. దీనితో పాటుగా అనారోగ్య సమస్యలు, దీనితో పాటుగా రుణ బాధలు, వీటి నుంచి మనం ఎప్పుడు బయటపడతాం తండ్రి భగవంతుడు అని ఆలోచించేటువంటి సమయంలో చూడండి, ఆ పరమేశ్వరుని యొక్క ఆశీర్వాదంతో పాటుగా లక్ష్మీదేవి యొక్క కటాక్షం అంటారండి వృషభ రాశి వారికి. ఈ డిసెంబర్ నెల నుంచి లక్ష్మీదేవి యొక్క కటాక్షం కూడా వాళ్ళకి అనుగ్రహంతో వాళ్ళకి మంచి వ్యాపారంలో లాభాలు, అలాగే రుణ బాధలన్నీ కూడా తీరిపోవట, వాళ్ళకి చేతికి రావాల్సిన డబ్బు చేతికి అందడం, అలాగే ఇవ్వవలసిన వాళ్ళందరికీ కూడా డబ్బులు ఈ అప్పులు ఉన్నాయి అవన్నీ తీర్చుకోవడం, మనకు రావాల్సినటువంటి ఏమైనా కొంచెం అవసరాల నిమిత్తం ఏవైనా సరే బంగారాలు ఏవైనా సరే కుదువు పెట్టుకుంటే అవన్నీ కూడా ఇంటికి తెచ్చుకోవడం, ఆస్తులు కూడా కుదువు పెట్టుకుంటే అవన్నీ కూడా ఇంటికి తెచ్చుకోవడం, లేదు మన చిన్న చిన్న ఏవైనా సరే ప్రాపర్టీస్ కొనడానికి ఏవైనా సరే అడ్వాన్సులు ఇవ్వడం కానీ, లేదంటే ఏదో ఒకటి చూడండి, ఒక భగవంతుడు మన జీవితంలోని మనం ఎదగడానికి ఎలాంటి ప్రయత్నాలు ఇస్తాడంటే మనకి సంఘంలో గౌరవంతో పాటుగా నలుగురిలో కూడా మనకు ఒక మంచి స్థాయికి తీసుకెళ్ళడానికి డిసెంబర్ కాలం నుంచి కూడా ఒక అద్భుత యోగం. మనకి ఇప్పటిదాకా కూడా జీవితంలో అంతా కూడా నెగిటివ్ నెగిటివ్ నెగిటివ్గానే జరిగింది. ఇక్కడి నుంచి కూడా అంతా కూడా పాజిటివ్గా జరుగుతుందండి. మరి ముఖ్యంగా కృత్తిక నక్షత్రం వాళ్ళకి, అలాగే రోహిణి నక్షత్రం అండి.
ఈరోజు రోహిణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారి కోసం చెప్పుకోవాలి. మరీ మరీ ముఖ్యంగా స్త్రీల కోసం. పాపం చాలా చిన్న వయసు నుంచి అంటే 32, 36, 38 సంవత్సరాల వయసు నుంచి వాళ్ళకి అనారోగ్య సమస్యలు. వీటితో పాటుగా మనసులోని ఒక రకమైనటువంటి ఆందోళన, భయం. ఇవి ఎప్పుడు తొలగిపోతాయి తండ్రి? ప్రతిరోజు కూడా నిత్యం కూడా నేను దీపారాధన చేస్తున్నాను. నా మొర నువ్వు ఆలకించలేదా పరమేశ్వర అని మనం చెప్పుకునేటువంటి బాధలు, ఆ పరమేశ్వరుడు నిజంగా మన కష్టాలు, బాధలు ఇవన్నీ తీర్చడానికి మనకి ఇచ్చినటువంటి గొప్ప అవకాశమా? గొప్ప వరమా? నిజంగా ఎంత అద్భుతంగా ఉంటుందంటే వాళ్ళకి ఆరోగ్యం బాగుండడం, వాళ్ళకి మనశ్శాంతంగా ఉండడం, వాళ్ళు మనసులో పెట్టుకున్నటువంటి పంచప్రాణాలైనటువంటి పిల్లల భవిష్యత్తు అద్భుతంగా ఉండడం, వాళ్ళ చదువు, కెరియర్ మొత్తం అంతా కూడా. వీటితో పాటుగా మనం ఇంట్లో ఉన్నటువంటి చిన్న చిన్న డిస్టర్బెన్స్ గాని, గొడవలు గాని, ఫ్యామిలీ డిస్టర్బెన్స్ గాని ఇవన్నీ కూడా పటాపంచలుగా చేస్తూ కుటుంబం అంతా కూడా సుఖల సంతోషాలతోటి నిండు నూరేళ్ళు కూడా చల్లగా ఉండేటట్టుగా, అలాగే మనం అనుకునేటువంటి పనులన్నీ కూడా చాలా చక్కగా జరిగేటట్టుగా, వీటితో పాటుగా చూడండి అదృష్టం అంటే ఇలా ఉంటుందండి. వీటితో పాటుగా మన రుణ బాధలన్నీ తీరిపోవడం, మనకు రావాల్సినటువంటి డబ్బు, ఆస్తులు మన చేతికి అందడం, మనకు ఒక గొప్ప అవకాశంగా మనం చేసేటువంటి వ్యాపారంలోని అద్భుతంగా ముందుకు సాగడం. ఎంత అద్భుతంగా ఉంటుంది రోహిణి నక్షత్రం వాళ్ళ యొక్క జీవితం. మరి ముఖ్యంగా డిసెంబర్ నెల ఈ 6వ తారీఖు నుంచి కూడా జరుగుతున్న ప్రతి నెల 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 కూడా మనకి ఒక అత్యున్నటువంటి స్థాయికి వెళ్ళే అవకాశాలండి ఇవన్నీ కూడా. అలాగే మృగశిర నక్షత్రం 1, 2 పాదాల్లో జన్మించిన వారు మనం చూసుకున్నట్లయితే మాత్రం ఇటు ఆరోగ్యం బాగుంటుంది. మరి ముఖ్యంగా స్త్రీలకి కూడా ఆరోగ్యం బాగుంటుంది. ఇంట్లో పెద్దవారికి ఆరోగ్యం బాగుంటుంది. పిల్లలు కూడా చాలా చక్కగా చదువుకుంటారు. అలాగే వాళ్ళు అనుకునేటువంటి పిల్లలు అనుకునేటువంటి వాళ్ళ మనసులోని ఒక మంచి ఉద్యోగం కానీ, ఒక మంచి సీటు కానీ, లేదంటే విదేశీ చదువులు కానీ, ఆరోగ్యం కానీ ఇవన్నీ కూడా చాలా చక్కగా ఉంటాయి. అలాగే మన పిల్లల భవిష్యత్తు కోసం వాళ్ళకి ఒక మంచి మ్యారేజ్ సంబంధాలు వస్తే బాగుండని మనం ఎదురు చూస్తున్నాం. మంచి మ్యారేజ్ సంబంధాలు రావడం, అలాగే మన కుటుంబం మీద ఉన్నటువంటి నరఘోష, నరదిష్టి ఇవన్నీ కూడా ఆ పరమేశ్వరుడి యొక్క ఆశీర్వాదంతో అవన్నీ కూడా పటాపంచలయ్యి మన భవిష్యత్తు కూడా చాలా అద్భుతంగా ఉండడం, అలాగే వ్యాపార రంగంలో కానీ, ఉద్యోగ రంగంలో కానీ మనం అనుకునేటట్టుగా విజయాలు సాధించుకోవడం, రుణ బాధలన్నీ తీరిపోవటం, ఇలా మన చేతికి రావాల్సిన డబ్బంతా మన చేతికి అందడం, అలాగే మన ప్రయాణాలన్నీ కూడా చక్కగా మనం ఏదైతే కొంచెం తీర్థయాత్రలకు వెళ్దాం అనుకుంటున్నామో ఫ్యామిలీ అంతా కూడా ఆ ట్రిప్పులన్నీ కూడా సక్సెస్ఫుల్గా, అలాగే వీటితో పాటుగా ఇంకొక అదృష్టమైనటువంటి విషయం మరీ మరీ చెప్తున్నాను, మృగశిర నక్షత్రం వాళ్ళకి మీరు ఒక స్థలం కొనుక్కోవడం గానీ, వాహనం కొనుక్కోవడం గానీ, అలాగే పిల్లలకి ఏమైనా ఆభరణాలు కొనుక్కోవడం గానీ, ఇవన్నీ కూడా చేసుకోగలుగుతారండి. అంటే పరమేశ్వరుని యొక్క ఆశీర్వాదం మనకి ఈ డిసెంబర్ 6వ తారీఖు నుంచి కూడా ఎంత అద్భుతంగా ఉంటుందనేది మనం ఈ వీడియోలో చాలా చక్కగా తెలుసుకున్నాం. ఇంకా చాలా చాలా విషయాలు తెలుసుకుందామండి. ఇంకా చాలా విషయాలు తెలుసుకోవాలి. అందుకే ఇంకెవరు సరే నా ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి, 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 దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి విషయాలు మనం తెలుసుకుందాం. ఉంటాను. మీ దిలీప్. జై శ్రీరామ్. అలాగే కామెంట్ సెక్షన్‌లో శ్రీరామ అని రాయడం మర్చిపోకండి.